అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నువ్వులతోటి మామిడికాయ పచ్చడి నేను ఎట్లా కలుపుతానో చూపిద్దామని వచ్చేసిన బా. ఈరోజు సింపుల్గా ఈజీగా నువ్వులతోటి ఆవకాయ అనమాట. ఆవపొడి వేయకుండా చేసుకోవాలి. అయితే ఆవకాయ అందరికీ పడదు కాబట్టి ఆవపొడి వేయకుండా నేను నువ్వులతోటి మామిడికాయ పచ్చడి చూపిద్దామని వచ్చేసిన బా. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మామిడికాయలు అయితే ఇక ఒక గంట సేపు ఇట్లా నానబెట్టాలి. నానబెట్టి మంచిగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ముచ్చికలు తీసేసి నానబెట్టొద్దు, ముచ్చికలు అట్లనే ఉండనియాలన్నమాట. వాటర్ పోనీయకూడదు మామిడికాయ ముక్కలకి. చూపిస్తున్న విధంగా ముక్కలన్నీ కట్ చేసుకున్నా నేను. అయితే నేను ఇక్కడ కేజీ ముక్కలే పెడుతున్నా, ఎక్కువ పెట్టట్లేను. ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక టీ స్పూన్ అన్ని మెంతులు అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలబ్బా. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇక్కడ జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మెంతులు ఫ్రై చేసినాం కదా, నాలుగు టీ స్పూన్లు జీలకర్ర కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులైతే పావు కిలో నువ్వులు తీసుకుంటున్నా బా. ఒక కేజీ ముక్కలకు పావు కిలో నువ్వులు అయితే మస్తు అయిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు అయితే మంచిగా చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదొక్కటైతే గుర్తుపెట్టుకోరబ్బా. నువ్వులు మంచిగా ఫ్రై అయిన తర్వాత మొత్తం చల్లారిపోయిన తర్వాతనే మిక్సీ పట్టాలి. చల్లగా కావాలన్నమాట ఈ నువ్వులు. చూస్తున్నారు కదా, మొత్తం ఫ్రై చేసుకొని ఇట్లా చల్లారబెట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఫస్ట్ అయితే మనము నూనె పోసేద్దాము. ఇక్కడ ఒక పావు కిలో నూనె పోస్తుందన్నమాట. నేను పల్లి నూనె తీసుకున్నా, మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా తీసుకోరి. నేను పల్లి నూనెనే వాడతాను. ఇట్లా నూనె పోసేటప్పుడు పెద్ద గిన్నె పెట్టుకోరబ్బా. ఏ పచ్చడి చేసినా సరే పెద్ద గిన్నె పెట్టాలి. ఇంక ఇక్కడ ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్లు జీలకర్ర, రెండు టీ స్పూన్లు ఆవాలు కూడా వేసేసుకొని మంచి ఇట్లా చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే కేజీ ముక్కలు తీసుకున్నా నేను. కేజీ ముక్కలకు ఒక గ్లాసు కారం తీసుకోవాలంట, పావు కిలో కారము. ఇది పచ్చడి కారం అనమాట. రెండు టీ స్పూన్లు ఏమో నార్మల్ కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా పావు కిలో వేసేస్తున్నా, ఎందుకంటే ముక్కలు బాగా పుల్లగా ఉన్నాయన్నమాట. మామిడికాయ పులుపుని బట్టి కారం ఉప్పు ఎట్లా వేసుకోవాలనేది చూసుకోవాలబ్బా. కొంచెం తక్కువ వేసుకోరు మీరు, పుల్లటి కాయలు అయితే సమానంగా వేసుకోవాలి. ఇంక ఇక్కడ జీలకర్ర, మెంతులు, అట్లనే నువ్వులు మనం ఫ్రై చేసినాం కదా, అది పౌడర్ చేసిన అది కూడా వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా చేసిన నువ్వులది పచ్చడ టేస్ట్ బాగుంటుంది, వన్ ఇయర్ నిల్వ ఉంటుందబ్బా. ఆవపిండి తినడం వల్ల అందరికీ మంచిగా ఉండదన్నమాట హెల్త్. వాళ్ళ కోసమే ఈ పచ్చడ. చాలామంది ఆవపిండి నువ్వుల పొడితోటి కలుపుతుంటారు. అట్లా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయరబ్బా, మస్తు టేస్ట్ ఉంటుంది, వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయరబ్బా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంక ఇక్కడ నూనె మొత్తం చల్లారిపోవాలి. నూనె చల్లగైన తర్వాతనే కలుపుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోరి. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది అబ్బా. నువ్వుల పొడి వేసినాం కదా, నువ్వుల నూనెతోటి కూడా పోపు పెట్టుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు పల్లి నూనెనే అలవాటు కాబట్టి నేను పల్లి నూనెతోటి చేస్తున్నా. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వాడుకోర్రి.
ఇది త్రీ డేస్ తర్వాత నూనెనైతే బయటికి వస్తుంది అబ్బా. ఇప్పుడు నూనె తక్కువ అనిపించినా కానీ తర్వాత బయటికి వస్తుంది. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. నేను తర్వాత మళ్ళీ కలిపినాక కూడా ఉప్పు వేయాల్సి వచ్చింది. మామిడికాయ ముక్కలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి. ఈసారి మా చెట్టు కాయలే పెట్టిన నేను రెండు రకాల పచ్చళ్ళు. ఆవకాయ కూడా చూడు రబ్బా, నా ఛానల్లో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టుర్రి. Thanks for watching. Bye.